ఆదిలాబాద్ జిల్లాలో మేము ఇప్పటికే గతంలో ఆనాటి ఉమ్మడి ప్రభుత్వంలోనే మేము ఎనిమిది దాకా మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేపట్టాం. గడ్డెన్న వాగు దగ్గర నుంచి మొదలు పెడితే శుద్ధవాగు, ఆ వాగు, ఈ వాగు అన్నీ కలిపి ఎనిమిది ప్రాజెక్టులు మొదలుపెట్టాం. ఆ మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టుని కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఒక్క ఒక నిమిషం నేను చెప్తాను అన్నీ. ఆ పెండింగ్ ఉన్నాయి కూడా ఈ గత పదేళ్లలో పూర్తయితాయని చూసాం, కానీ చేయలేవాడు గాలికి వదిలేసి. ఉదాహరణకి అడా లాంటి ప్రాజెక్టు, కొమరం భీం ప్రాజెక్టు పూర్తిగా నిండు కుండలాగా ఉంది, కానీ పారించుకోవడానికి కాలువలు సరిగ్గా చేయాలి. కేవలం చిన్న కాలువలు తీస్తే అద్భుతంగా నీళ్లు పారి లక్షల ఎకరాలు సాగులోకి వచ్చేది. వాటన్నిటిని చేస్తాం. అంతేకాదు, మీ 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 డాక్టర్ హరీష్ గారు, మేము గతంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత తుమ్మిడిహెట్టి దగ్గర ఏదైతే మొదలుపెట్టామో నూటికి నూరు పాళ్ళు మళ్ళీ చెప్తున్నాం ఈ సభలో, మేము తప్పనిసరిగా దాన్ని చేపడతాం, పూర్తి చేస్తాం కూడా. కాంగ్రెస్ పార్టీ ప్రాజెక్ట్ గాలి కుదిలేదు, చిన్న కాళేశ్వరం కూడా కడతాం. అట్లాగే ఈ కాళేశ్వరం ద్వారా కట్టి మేడిగడ్డ కుంగిపోయి ఆ పైన నీళ్లు ఏ ఎకరానికి పారక ఆ బ్యాక్ వాటర్తో ముంపుకు గురవుతున్నటువంటి ప్రాంతాలు కూడా ఉన్నాయి. పొలాల నీళ్ళు అయితే పారట్లేదు, కానీ నగరాలు మాత్రం మునిగిపోతున్నాయి. అటువంటి వాటికి తప్పనిసరిగా రిటైనింగ్ వాల్స్ కూడా కడతాం. అట్లాగే ఆదిలాబాద్లో ఇంకా చిన్న చిన్న ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. కుప్టి ప్రాజెక్ట్ కానీ, లేకపోతే త్రివేణి సంగమం కానీ, లేకపోతే పులిమడుగు వాగ్ కానీ, లేకపోతే ఇతరత్ర చిక్మాన్ ప్రాజెక్ట్ కానీ, ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ బడ్జెట్లో నిధులు కేటాయించాం, వాటన్నిటిని పూర్తి చేస్తాం. అదే కాదు, ధరణికి సంబంధించిన సమస్య కూడా ఆదిలాబాద్ జిల్లాలో చాలా ఎక్కువగా ఉంది. ఆ సమస్యను పరిష్కారం చేయడం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీ వేసి ముందుకు పోతుంది. దాన్ని కూడా సంపూర్ణంగా పూర్తి చేస్తాం. ఆదిలాబాద్ జిల్లా వాసులందరికీ ఈ సభ ద్వారా మేము మళ్ళీ సందేశం పంపిస్తున్నాం. మీకు కావాల్సిన అన్ని కార్యక్రమాలు, ఎందుకంటే ఐటీడీఏ ఒకప్పుడు అద్భుతంగా పనిచేసేది అక్కడ. అటువంటి ఐటీడీఎల్ని ఈసారి పరిపుష్టి చేయడానికి కావాల్సిన సప్లానికి సంబంధించిన నిధులు పరిపుష్టిగా పెట్టాం. మేము మళ్ళీ ఆ గిరిజన సోదరులు అమ్మయ్యా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మళ్ళీ మాకు బతుకొచ్చింది అనేంత ఆనందం ఉండేటట్టుగా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తాను అధ్యక్ష. ఇంకా ఇరిగేషన్ సంబంధించి కూడా కొన్ని అడిగారు. ఇక ఇరిగేషన్ గురించి చెప్పాలంటే అధ్యక్ష చాలా విషయాలు ఉన్నాయి. మేము ఈ రాష్ట్రం తెచ్చుకుందే నీళ్లను పారించుకోవటానికి. ఆ నీళ్ళకు సంబంధించి మీరు అటు గోదావరి మీద ఖర్చు పెట్టిన లక్ష కోట్లు ఉపయోగపడలే, ఈ పాలమూరు రంగారెడ్డి కోసం పెట్టినటువంటి వేల కోట్లు అది ఉపయోగపడలే. యాతావాత ఎటు చూసినా ఈ రెండు నదుల నుంచి అక్కడి నుంచైనా ఒక చుక్క నీళ్ళు తీసుకొచ్చి ఒక ఎకరానికైనా పారిచ్చారంటే ఏది లేదు అధ్యక్ష.
ఏది లేదు. వీళ్ళు మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ళ, ఆ పైన శ్రీపాద ఎల్లంపల్లి, వీళ్ళు లిఫ్ట్ చేస్తామని చెప్పి మేడిగడ్డ నుంచి కట్టింది రెండు వేల పదిహేడు నుంచి అనుకుంటా పంప్ చేస్తా ఉన్నారు. అప్పటి నుంచి పైకి లిఫ్ట్ చేసేదానికంటే కిందికి వదిలిన నీళ్ళే ఎక్కువ అధ్యక్ష. ఏం ఉపయోగం? ఆ తర్వాత వాళ్ళు చెప్తారు, ఆ తర్వాత భారతనే కదా కాకతీయ కెనాల్లో సూర్యాపేట దాకా వచ్చి ఇయ్యో చూడండి కాళేశ్వరం నీళ్ళని ఆడికి వచ్చి చెప్తా ఉంటారు. అధ్యక్ష, కాకతీయ కెనాల్లో పారే నీళ్లు ఈ మేడిగడ్డ నుంచి పంప్ చేసిన నీళ్లు కాదు అధ్యక్ష. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి నుంచి వచ్చిన నీళ్లు, కడెం నుంచి వచ్చిన నీళ్లు, ఆ రెండు నీళ్లు అక్కడి నుంచి మిడ్ మానేరులోకి వచ్చి ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి కాకతీయ కెనాల్కి లింక్ చేస్తే కాకతీయ కెనాల్ స్టేజ్ టూ పూర్తి చేసి ఆనాడే కాంగ్రెస్ ప్రభుత్వంలో తిరుమలాపాలెం ఖమ్మంలో ఉన్నటువంటి కాలువ చూస్తే ఆ కాలువల ద్వారా నీళ్లు పారితే సూర్యాపేటకు వచ్చి ఇగో కాళేశ్వరం నీళ్లు వస్తున్నాయని చెప్తారు. ఎట్లా అండి? ఆ టేలెండ్లో ఉన్నటువంటి కాకతీయ కెనాల్కి శ్రీపాద ఎల్లంపల్లి నుంచి మిడ్ మానేరు నుంచి పోయటమే కాకుండా అవి సరిపోదేమని చెప్పి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలే దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ కట్టి దాని నుంచి కూడా నీళ్లు తీసుకొచ్చి కాకతీయ కెనాల్కి యాడ్ చేస్తే ఆ నీళ్లు బారుతూ ఉంటే ఆ నీళ్లు బారుతూ ఉంటే ఒక ఆయన పోతాడు, పసుపు కుంకుమ అందులో వేస్తాడు, ఇగో ఈ నీళ్లు మేమే కట్టిన మా ద్వారా వచ్చాడు. అది ఎవడో కట్టిన కాలువలో ఎవరో కట్టిన ప్రాజెక్టులు ఆ నుంచే నీళ్లు వస్తే వీళ్ళు పసుపు తీసుకొని వచ్చి అందులో వేసి మా ద్వారానే వస్తున్నాయి అంటారు. దాన్ని సూర్యాపేటలో సంబరాలు చేసుకుంటారు, లేకపోతే ఇంకా అక్కడే చేసుకుంటూ అంటారు. అందుకే మేము ఆలోచన చేసాం వచ్చిన తర్వాత, అరే ఇన్ని కోట్లు దుర్వినియోగం అయిపోయి తెచ్చుకున్న రాష్ట్రం దీనికి మేము అర్థవంతంగా ప్రయారిటైజ్ చేసి ఫస్ట్ మొదటి సంవత్సరంలో కంప్లీట్ చేసి నీళ్ళు ఇవ్వటానికి ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, లేకపోతే కొద్దిగా ఖర్చు పెడితే లక్షల ఎకరాలు నీళ్లు పారే ఉన్నాయి, ప్రయారిటైజ్ చేసి వాటికి అనుగుణంగా ఈరోజు క్యాబినెట్ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇరిగేషన్ మంత్రి గారు కూర్చొని కొంత ప్రయారిటైజ్ చేసుకొని ముందుకు పోతున్నారు. ఆ ప్రయారిటైజ్ చేసేదానికి ఇందులో స్పష్టంగా ఈ బడ్జెట్లో నిధులు కేటాయించాం. వీటి ద్వారా ఒక సంవత్సరం తర్వాత నేను చెప్తున్నాను అధ్యక్ష, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పటికల్లా కొన్ని లక్షల ఎకరాలకి నీళ్లు పారుతూ ఉంటాయి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఖర్చు పెట్టే అరకొర నిధులు. లక్షల కోట్లు కాదు అధ్యక్ష, వేల కోట్లతోనే నీళ్లు పారిస్తాం. దాంట్లో భాగంగానే వారు ఏంటి ప్రాధాన్యతగా పెట్టుకున్న అధ్యక్ష రాజు సార్ అధ్యక్ష ఇంకో మాట కూడా అన్నారు, ప్రాజెక్టులు మూలధనం తగ్గించారు కదా అని. ఏడ తగ్గించామండి?
ఎక్కడ తగ్గించాం? ఇరిగేషన్ ఇరవై రెండు వేల మూడు వందల కోట్లు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి పెట్టాం. ఓన్లీ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కోసం పదివేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు పెట్టాం, ఎస్టాబ్లిష్మెంట్ కాకుండా. అందులో తగ్గినంటే అరే అప్పు కట్టి తగ్గించాం దాన్ని, మరి అట్లే ఆ అప్పుని అట్లే ఉంచి ఇంకా పెంచుదాం దాన్ని, అది చూసుకోకుండా అందులో తగ్గినాయి అందులో తగ్గిన ఎస్టాబ్లిష్మెంట్లో అప్పు కట్టాల్సిన దాంట్లో మేము కొంత అప్పు కట్టాం అధ్యక్ష, నలభై వేల కోట్లు కట్టామని చెప్పాము కదా, తగ్గించాం దాంట్లో. ఆ ఎస్టాబ్లిష్మెంట్లో అప్పులు కట్టే దాంట్లో తగ్గించాం తప్ప ఇన్వెస్ట్మెంట్ అంటే క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టిన దాంట్లో ఏమి తగ్గించలేదు. పదివేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు పెట్టాం, ముందుకు పోతా ఉన్నాం. పాలమూరు రంగారెడ్డి అన్నారు, అట్లాగే రకరకాల నా ఎస్ఎల్బిసి టన్నెల్ అధ్యక్ష, డిండి ప్రాజెక్ట్ అధ్యక్ష, ఇంకా కొన్ని గుమ్మడవల్లి గౌరవల్లి ప్రాజెక్ట్ ఉంది, ఇట్లా చాలా ప్రాజెక్టులు అన్నిటికి కూడా నీళ్లు పారించాలనేటువంటి ఆలోచనతోనే ఉన్నాం. వాటితో పాటు మీరు ఇందాక అన్నారే, మీరు పోయే పంపులు ఆన్ చేసి వచ్చినావు నువ్వు, మేము సీతారామ ప్రాజెక్ట్ కట్టిస్తే మేము ఎనిమిది వేల కోట్లు. అధ్యక్ష నేను స్పష్టంగా ఒక్క చిన్న మాట చెప్తాను అధ్యక్ష, సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్ రెండింటికి సంబంధించి నాలుగు లక్షల ఎకరాల నీళ్లు పారేదానికి కేవలం పద్నాలుగు వందల కోట్లు, అంటే ఒక వెయ్యి నాలుగు వందల కోట్లు మాత్రమే పెండింగ్ డబ్బులు ఉన్నాయి అధ్యక్ష. ఆ ఒక వెయ్యి నాలుగు వందల కోట్లు ఖర్చు పెడితే నాలుగు లక్షల ఎకరాలు నీళ్లు పారాయి. దాన్ని రీడిజైన్ చేసి సీతారామాన్ని చేసి ఆ సీతారాంకి ఇరవై వేల కోట్లు పెంచి దాదాపు ఇప్పటికే ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరాన్ని నీళ్ళు ఇవ్వలేదు అధ్యక్ష, ఒక్క ఎకరానికి కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఏం చేయాలో అర్థం కాక ఇంకా దాన్ని ముందు తీసుకొని పోవాలంటే ఇంకా ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా ఇప్పట్లో అయ్యేటట్టు లేదని ఒక ఆలోచన చేసి చాలా కన్స్ట్రక్టివ్గా మొత్తం ముఖ్యమంత్రి గారు కూడా భద్రాచలం వచ్చారు, ఇరిగేషన్ మంత్రి గారు వచ్చారు, మా జిల్లా మంత్రులు అందరం కూర్చొని రివ్యూ చేసి ఇన్ని వేల కోట్లు ఇట్లా దుర్వినియోగం అయిపోతుంది, ఏదో రకంగా నీళ్లు బారించాలంటే ఆడ కూర్చొని చాలా జాగ్రత్తగా ఇంజనీర్లు అందరిని అడిగితే వాళ్ళందరూ ఆలోచన చేసి చివరికి చెప్పింది ఏంటంటే, ఒక చిన్న కాలువని అందులో ఉంచి ఎంత అవుతుందయ్యా, డెబ్బై డెబ్బై ఐదు కోట్లు అవుతుంది సార్. అరే ఇన్ని వేల కోట్లు అయితే కూడా నీళ్లు రాంది, డెబ్బై డెబ్బై ఐదు కోట్లు ఎట్లా వస్తుంది అంటే వస్తుంది సార్, డెబ్బై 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 ఐదు కోట్లతో అయితే వస్తుంది సార్ చేయొచ్చనంటే ఇమ్మీడియట్గా ఆ డెబ్బై ఐదు కోట్లు శాంక్షన్ చేస్తే ఆ కాలువ మొదలుపెట్టి రేపు పొద్దున రెండు ఏంటి రేపు పొద్దున ఆగస్టు పదిహేను నాడు అధ్యక్ష ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెడితే కూడా చుక్క నీరు ఎకరానికి పారించినటువంటి ప్రాజెక్టులో కేవలం డెబ్బై ఐదు కోట్లు రిలీజ్ చేసి పని చేపించి రేపు పొద్దున ఆగస్టు పదిహేను నాడు ఆ కాలువ ద్వారా లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకి నీళ్లు పారించబోతున్నాం. ఇదే ముఖ్యమంత్రి నాడికి వచ్చి ప్రారంభోత్సవం చేస్తాడు. అది మీ రాష్ట్రానికి కూడా చూపిస్తాం అధ్యక్ష.
వచ్చి కావాలంటే ఎవరైనా గోదావరి నీళ్ళు ఆడ చల్లుకోవచ్చు. అది కేవలం it is only seventy five thousand, డెబ్బై ఐదు కోట్లే, డెబ్బై ఐదు కోట్లే అధ్యక్ష, కేవలం డెబ్బై ఐదు కోట్లు. అట్లా ఏమండి ఇట్లా మీరు చేయలేకపోయారు కదా, మీరు చేయలేకపోయారు కానీ నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు మేము ఆ కా రాజీవ్ కెనాల్ ద్వారా కేవలం డెబ్బై ఐదు డెబ్బై ఐదు కోట్లతో, రాజీవ్ కెనాల్ ద్వారా కేవలం డెబ్బై ఐదు కోట్లతో మేము ఈరోజు లక్ష ఇరవై ఐదు వేల ఎకరాల నీళ్లు మార్చే కార్యక్రమం కేవలం రెండు మూడు నెలల్లో పూర్తి చేస్తున్నాం. ఆ తర్వాత ఇందిరాసాగర్ రాజీవ్ సాగర్ కూడా ఇందిరాసాగర్ రాజీవ్ సాగర్ కూడా పునరుద్ధరిస్తాం అధ్యక్ష. వీళ్ళు ఇందిరాసాగర్ని వదిలేయటం వల్ల అధ్యక్ష, వీళ్ళు ఇందిరాసాగర్ని వదిలేయటం వల్ల అధ్యక్ష చాలా రాష్ట్ర ప్రజలందరికీ అర్థం కావాలి. ఇందిరాసాగర్ని వదిలేయటం వలన ఇందిరాసాగర్ పెట్టింది గోదావరి శబరి సంగమం దగ్గర అధ్యక్ష. శబరి ఆంధ్రాలో ఉంది, మూడు వందల అరవై ఐదు రోజులు నాలుగు వందల టీఎంసీలు పారుతూ ఉంటాయి. దాన్ని అలాగే కంటిన్యూ చేసుకుని ఉంటే గోదావరితో పాటు శబరి నది కూడా ఈరోజు తెలంగాణకి ఉండి ఉండేది. అది శాశ్వతంగా మీరు కేవలం ఆ రీడిజైనింగ్ దురాశతో శాశ్వతంగా ఒక నదినే రాష్ట్రాన్ని లేకుండా చేశారు అధ్యక్ష. సో మేము డెఫినెట్గా యాక్ట్లో పొందుపరిచారు అధ్యక్ష. అప్పటికరికి అప్పటి వరకు ఎవరైనా ప్రాజెక్టులు మొదలుపెట్టుంటే, కంబైన్డ్ స్టేట్లో ఎక్కడైనా ప్రాజెక్టులు మొదలుపెట్టుంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా ఆ ప్రాజెక్టులు యాజ్ it ఈస్గా కొనసాగేటట్టుగా యాక్ట్లో హక్కుగా పెట్టారు అధ్యక్ష. ఏ ఇబ్బంది లేదు, దాన్ని మళ్ళీ రివైవ్ చేస్తాం అధ్యక్ష. అట్లా చేస్తాం అధ్యక్ష, పారిస్తాం కూడా అధ్యక్ష. అంటే మీలాగా మేము చేయలేము అధ్యక్ష. చిన్న చిన్న అధ్యక్ష నేను చెప్తా చిన్న ఉదాహరణ అధ్యక్ష.
Please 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 అక్కడ రిప్లై రిప్లై అయిన తర్వాత పెద్ద పెద్దల సభ ఉన్నది, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, మంత్రులు పోవాలి, ముఖ్యమంత్రి పోవాలి.
అధ్యక్ష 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 నేను చిన్న
Please please please.